నమస్కారం. ఏ రోజు ఒకరోజు బాంబు లాంటి వార్త చెప్పబోతున్న నరేంద్ర మోడీ. మన దేశాన్ని అగ్రదేశంగా మార్చాలన్నదే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆలోచన. అందులో భాగంగా మొట్టమొదటిగా అతను తీసుకోబోయే నిర్ణయం ఐదు వందల రూపాయల నోట్ను రద్దు చేయడం. మునుపటిలాగా అంటే మోడీ గారు మొట్టమొదట ప్రధానమంత్రిగా పదవి స్వీకరించినప్పుడు మానిటైజేషన్ మానిటైజేషన్ అనే పేరుతో వెయ్యి రూపాయలు మరియు ఐదు వందల రూపాయలు రద్దు చేసి మరలా ఐదు వందల రూపాయలు మరియు రెండు వేల రూపాయలు వదలడం జరిగింది. ఇది ఆ తరహాలోని ఇప్పుడు కూడా మోడీ గారి ఆలోచన ఉన్నట్లుగా పలువురు ఆర్థిక మేధావుల అనుమానం. దీనికి కారణం ఏమిటంటే నకిలీ ఐదు వందల రూపాయలు దేశంలో ఎక్కువగా వస్తున్నందున మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది అని ఈ ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అయితే దీని స్థానంలో ఇంకేదైనా డినామినేషన్స్ తెస్తారా అంటే అవుననే వార్తలు బలంగా వినవస్తున్నాయి. ఎలాగైతే ముందు వెయ్యి రూపాయలు తీసేసి రెండు వేల రూపాయలు నోట్లు వదిలారో, ఇప్పుడు ఐదు వందల రూపాయలు తీసేసి బ్యాలెన్స్ చేయడానికి ఐదు వేల రూపాయల నోట్లు చలామణిలో వదులుటకు కేంద్రం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఇక దీని వలన మన దేశం ఆర్థికంగా పుంజుకుంటుందా, నెంబర్ వన్ అవుతుందా అంటే అది సాధ్యం కాదు. అందువల్ల మన దేశంలో తాకట్టులో ఉన్న బంగారం ముప్పై వేల టన్నుల బంగారం నిలువై ఉంది అని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ ముప్పై వేల టన్నుల బంగారాన్ని కేంద్రం తీసుకోవాలని భావిస్తూ ఉంది. అయితే ప్రజలు దీనికి ఒప్పుకుంటారా అంటే ససేమిరా ఒప్పుకోరు. దీనికి ఒక ఆలోచన చేస్తూ ఉంది కేంద్ర ఆర్థిక మంత్రిశాఖ. అదేమిటో ఇప్పుడు చూద్దాం. అదేమిటంటే బంగారం ఒక కుటుంబానికి ఎంత ఉండాలి అని బంగారం పరిమితి చట్టం తెచ్చి అది పోగా మిగిలి ఉన్న బంగారం బంగారాన్ని ప్రభుత్వం తీసుకోవడం. భలే భలే బాగుంది కదూ, సభాష్, కేంద్ర ప్రభుత్వానికి సభాష్. ఇప్పుడు ఆ బంగారం పరిమితి చట్టం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఎవరెవరికి ఎంత బంగారం ఉండాలి అనేది ఇక్కడ ఈ చట్టం చెబుతుంది, అది చూద్దాం. పెండ్లి అయిన ఒక మహిళ చేత ఐదు వందల గ్రాముల బంగారం, పెండ్లి కాని మహిళ చేత విడోయర్ చేత రెండు వందల యాభై గ్రాముల బంగారం, మగవారి దగ్గర సగటుగా నూరు గ్రాముల బంగారం. అంటే ఒక కుటుంబానికి ముగ్గురు ఉంటే ఎనిమిది వందల యాభై గ్రాములు బంగారం ఉండేటట్లుగా పరిమితి చట్టం తెచ్చి మిగిలి ఉన్నదాన్ని ప్రభుత్వం తీసుకొని మార్కెట్లో వదలడానికి సిద్ధం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇది అంతా చేసిన తర్వాత మన దేశం ఆర్థికంగా బలపడుతుందని కేంద్రం భావిస్తూ ఉంది, గట్టిగా నమ్ముతూ ఉంది. అయితే దీనిని చాలా కాలంగా చెబుతున్నారు. మరి ఇది ఒట్టొట్టిదేనా అని ప్రజలకు సందేహం రావచ్చును. ఈసారి ఖచ్చితంగా ఏ రోజు ఒకరోజు మన ప్రధానమంత్రి బాంబు పేల్చడం ఖాయం అంటున్నారు ఆర్థిక నిపుణులు. మరి మరి చూద్దాం ఆ బాంబు ఎలా ఉంటుందో, ఎలా పేలుతుందో.
మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా వీడియోలు చూస్తున్నప్పుడు మీకు కొన్ని ప్రోడక్ట్స్ డిస్ప్లేలో ఉంటాయి. మీకు ఆ ప్రోడక్ట్స్ నచ్చితే క్లిక్ చేసి మీరు కొన్నారంటే నలభై పర్సెంట్.